దేవుడు ఆలస్యం చేస్తున్నాడు అనేది మన వర్షన్. నేను ఏర్పరచుకున్న వారి మేలు కొరకే కదా నేను ఆలస్యం చేస్తున్నాను అంటాడు. అది ఆయన వర్షన్. ఆలస్యం గీలస్యం అని ఈ లెక్కలు చూడకురా పిచ్చోడా. Just keep on praying, ప్రార్థన చేస్తూ ఉండు. నా ఆలస్యము ద్వారా వచ్చే ఆశీర్వాదాలు స్వతంత్రించుకుంటూ ఉండు అంతే. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. నువ్వు అనుకోకుండా చటుక్కున రావటానికి ఆయన నీ కింద గుమాస్తా కాదు, నీ ఇంట్లో నౌకరు కాదు. నేను చెప్తున్నా, ఎన్నోసార్లు వందల సార్లు చెప్పా, అడిగిందల్లా నీకు ఇచ్చేవాడు నీ నౌకరు అవుతాడు కానీ నీపై రాజు కాడు, నీ దేవుడు కాడు. ఏది చెప్తే చేసాడు అనుకో, వాడు అల్లావుద్దీన్ అద్భుత దీపంలో భూతం అవుతాడు తప్ప వాడు దేవుడు కాడు. ఏది చెప్తే చేయడానికి, నువ్వు చెప్పిన పనుల్లో చేయడానికి నీ కింద ఆయన పనుడా, ఆయన కింద నువ్వు పనువా? నీ చిత్తం దేవుడు నెరవేర్చాలనా, దేవుడు నీ చిత్తం నెరవేర్చాలనా? ఏంది ఉల్టా పల్టా విశ్వాసం? అడగడము నీ వంతు, నిర్ణయించడం ఆ విశ్వరారాజు వంతు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరిగా ఏం లాభం సార్ ప్రార్థన అంటే? అడగడమే నీ ధన్యత. ఆయన అడుగుదాము అనే నెపంతో, ఆయన అడుగుదామనే నెపంతో ఒక రోజంతా ఆయన సన్నిధిలో ఆయన ముఖము చూస్తూ ఉండడమే నీ ధన్యత. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నేను అడిగింది నాకు వచ్చిందో, ఇప్పుడు వస్తుందో, ఆరు నెలలకు వస్తుందో తెలియదు. ఈ రోజంతా యేసయ్య ముఖం అయితే చూసా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఒక గంట సేపు ఆయన ముఖం అయితే చూసా. అంతకన్నా ఏం కావాలండి? అంతకన్నా ఏం కావాలి? సకల బ్రహ్మాండమును తన వాక్కు చేత నిర్మాణము చేసి నిర్వహిస్తున్న మహాదేవుని ముఖాన్ని చూస్తూ ఒకరోజు గడపడం బయట లక్ష దినాలు గడపడం కంటే శ్రేష్టం కాదా? అస్తమానం ఏటీఎం మెషిన్ లాగా కార్డు పెట్టాలా, పిన్ నెంబర్ కొట్టాలి, డబ్బులు తీసుకోవాలి, పోవాలా. ఏటీఎం మెషిన్ దేవుడు. ఆయన దర్శన భాగ్యము నీకు దొరికితే నీ బ్రతుకు మారిపోతుంది, నీ మనస్సు మారిపోతుంది, వ్యక్తిత్వం మారిపోతుంది, నీలోనికి దేవుని ప్రభావము దిగొస్తుంది. నీ చుట్టుపక్కల జనాలు చెబుతారు, ఈ అమ్మాయి ఈ అబ్బాయి మొదట్లాగా లేరండి బాబు, ఆయనలో ఏదో పవర్ వచ్చేసింది. ఎప్పుడు వచ్చింది?
సీనాయి కొండ మీద మోషే దేవుని ముఖమును నలభై దివారాత్రాలు చూసి రాగానే ఆయన ముఖ చర్మము ప్రకాశించెను. నీలోనికి అలాంటి ప్రభావం వస్తుంది. జనం భయపడతారు నువ్వంటే, పవిత్రమైన భయం. అయ్యా నీ లోపల దేవుడు ఉన్నాడు, అమ్మా నీ లోపల దేవుడు ఉన్నాడు, మా కోసం ప్రార్థన చెయ్యి అంటారు. అది చాలదా నీకు? కోట్ల రూపాయల మూటలు కావాలా? నీ ఇంట్లో కోట్ల రూపాయల మూటలు పెట్టుకుంటే అన్నలు వస్తారు, తమ్ముళ్ళు వస్తారు, బామర్దులు వస్తారు, అందరు వస్తారు, పోలీసు వాళ్ళు వస్తారు, ఈడీ వాళ్ళు వస్తారు, IT వాళ్ళు వస్తారు. ఎందుకు వచ్చిన గొడవ ఏమండి? మనకు అన్న వస్త్రములు కలిగి కలిగిన దానితో సంతృప్తి కలిగిన జీవితమే చాలు. ఆ తర్వాత ఏం కావాలి? ఏం కావాలి మనకు? యేసయ్య ప్రభావముతో నిండిన జీవితం కావాలి. దేవునికి స్తోత్రం. అది అన్నలు దోచుకోలేరు, తమ్ముళ్ళు దోచుకోలేరు, దొరలు దోచుకోలేరు, దొంగలు దోచుకోలేరు. దానికి ఇన్కమ్ ఇన్కమ్ ట్యాక్స్ గొడవ ఉండదు. నువ్వింత ప్రభావముతో నింపబడ్డావు కనుక లక్ష రూపాయలు కట్టు అన్నాడు ఇన్కమ్ ట్యాక్స్ వాడు. ఆయన వచ్చిన సార్ ప్రార్థన చేయండి అని చేయించుకొని పోతాడు.